కేంద్ర ప్రభుత్వ అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులతోటి కూడా అబద్ధాలు ఆడించినటువంటి సందర్భం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేస్తున్నారు. ఇటువంటి సందర్భంలో ప్రజలు ఎందుకోసం ప్రజలు ఓట్లు వేశారు అనేది ఒకసారి.
రైట్, ఇన్ని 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 తప్పులు జరిగినప్పుడు విజయలక్ష్మి గారు అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించాలి కానీ రాకుండా ప్రతిపక్ష నేత హోదా కావాలి, లేదంటే ఎంత సమయం ఇచ్చారు అంత సమయం కావాలని ఇలా అడగడాన్ని ఏ విధంగా చూడాలి? రైట్, తప్పకుండా దాని గురించి మాట్లాడదాం. మనకి ఇంకా కొంతమంది గెస్ట్లు ఉన్నారు. అక్షర సత్యం గారు ఉన్నారు, మనకి సీనియర్ జర్నలిస్ట్ ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా మనకి దాస్నాల వీరబ్రహ్మం గారు జాయిన్ అయ్యారు TDP నుండి. అదేవిధంగా శీలం వెంకటేశ్వర్లు గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. ముందుగా మనం అక్షర సత్యం గారి దగ్గరికి వెళ్దాం. అక్షర సత్యం గారు నమస్తే అండ్ గుడ్ మార్నింగ్ అండి.
సార్ నమస్కారం సార్, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలు అందరికీ కూడా నమస్కారం సార్.
అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని కూడా మేము కొనసాగిస్తాం కేంద్రం సపోర్ట్తో అని చెప్తున్నటువంటి కూటమి ప్రభుత్వం మరొక అంశం కూడా మాట్లాడడం జరిగింది. అంటే భవిష్యత్ ఆదాయాల్ని కూడా వినియోగించేసింది YCP ప్రభుత్వం అంటూ మాట్లాడుతున్న పరిస్థితుల్లో ప్రస్తుతం బడ్జెట్ని మీరు ఏ విధంగా చూస్తారు, ఎలా ఉండబోతుందంటారు?
సార్, ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం పరజాతి పరాయణత్వం అన్నట్టుగా ఏ బడ్జెట్ చూసినా ఏముంటుంది సార్. ఇప్పుడు బడ్జెట్ లో సపోజ్ 2,50,000 కోట్లు బడ్జెట్ ఉన్నది అనుకుందాం, అందులో 50% శాలరీస్ కి మెయింటెనెన్స్ కి పోతుంది సార్. ఆఫీస్ మెయింటెనెన్స్ కి శాలరీస్ కి పోతుంది 50%, అరౌండ్ 40 to 50% పోతుంది. మిగిలింది ఒక 20%, ఒక 1,00,000 కోట్లు మిగిలింది అనుకుందాం, లేదా ఒక 1,20,000 కోట్లు మిగిలింది. 1,20,000 కోట్లలో ఒక 30,000 కోట్లు ఎంతో ఇంచుమించు ఒక 20% ఇంట్రెస్ట్లకు పోతుంది తెచ్చిన అప్పులకి. ఇంకెంత ఉంటుంది సార్? అందులో సంక్షేమ పథకాలకి ఏమిస్తారో, అభివృద్ధి ఏం చేస్తారో. అసలే ఇడిపోయిన రాష్ట్రం, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, అందరికీ తెలుసు. అయినా ఇబ్బడి ముబ్బడిగా వాళ్ళ అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం లేదా అధికారాన్ని కొనుక్కోవడం కోసం, అంటే లీగలైజ్డ్ కొనుక్కోవడం అన్నమాట అండి. సంక్షేమ పథకాలు అనౌన్స్ చేసేసి ఇప్పుడు బడ్జెట్ పెట్టి ఇచ్చేయమంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేయండి ఇచ్చేయండి అంటే ఎక్కడి నుంచి తెచ్చి ఇచ్చేస్తారు? ఉన్న కాడ ఏది ప్రభుత్వ స్థలాలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కొంత తనఖా పెట్టేశారు, తనఖా పెట్టడానికి కూడా లేవు. ఇంకా మీ ఇల్లు నా ఇల్లు, మీ ఆఫీసు నా ఆఫీసు ఏదో ఉన్నది తాకట్లాడటం తప్పించి ఏమీ లేవు. ఎక్కడి నుంచి తెచ్చి ఇచ్చేస్తారు సార్? కంపెనీలు లేవు, ఆదాయం లేదు, ఎక్కడి నుంచి వచ్చేస్తారు? ఇన్కమ్ లేకుండా ఫ్రీ బస్ ఇచ్చేయమంటే మామూలుగానే బస్సు ఏపీఎస్ఆర్టీసీకి నష్టాలు వస్తున్నప్పుడు ఫ్రీ బస్ ఇస్తే ఆ నష్టాన్ని ఎవరు భరిస్తారో, ఎవరి మీద ట్యాక్స్లు వేస్తారో, ఎక్కడి నుంచి చేసేస్తారో? పోనీ ఇన్ని చేస్తున్నారు. నా చిన్నప్పటి నుంచి ఎన్టీ రామారావు గారు ఇచ్చినప్పుడు సంక్షేమ పథకాలు కానీ తెలుస్తారు. ఎన్టీ రామారావు గారు కిలో 2 రూపాయల బియ్యం కానించి ఇప్పుడు కూడా బియ్యం తీసుకుంటున్న వాళ్ళు వ్యక్తులు ఉన్నారు, బియ్యం కార్డులు ఉన్నవాళ్ళు. అంటే 40 సంవత్సరాల నుంచి సంక్షేమ పథకాల వల్ల అతను అభివృద్ధి చెందలే, బిలో పవర్టీ లైన్ దాటి బయటికి వెళ్ళలే. ఈ సంక్షేమ పథకాల వల్ల ఉపయోగం ఏంటి చెప్పండి? కావాల్సిన రండి, నేను చూపిస్తా, మీరు రండి.
ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం నుంచి ఎవరైతే సంక్షేమ పథకాలు తీసుకుంటున్నారో వాళ్ళే ఇప్పటికీ తీసుకుంటున్నారు. మేడ ఉన్న వాళ్ళు, కార్లు ఉన్న వాళ్ళు కూడా 4 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నవాడు మనిషి 2 ఎకరాలు పెట్టేస్తున్నాడు, భార్యకు 2 ఎకరాలు 2.5 ఎకరాలు, కూతురికి 2.5 ఎకరాలు రాసేస్తున్నాడు, 2.5 ఉంచుకుంటున్నాడు. సంక్షేమ పథకాలు తీసుకుంటున్నాడు, హ్యాపీగా బతుకుతున్నాడు. పొలాల్లో పనులకు రమ్మంటే రావట్లేడు, పొలాల్లోకి వెళ్తా సుప్రీంకోర్టు చెప్పిన సోమరపోతుల్లా తయారయ్యారు.
అక్షర సత్యం గారు, ఖచ్చితంగా 100% అంటే సుప్రీంకోర్టు కూడా దీని మీద స్పందించడం జరిగింది.
ఎవరిని కొంత పోనీ ఏం చెప్ప ఏం ఫ్రీగా వస్తున్నాయా? 300-300.
ఉచితాలకు సంబంధించి అలవాటు పడితే ప్రజలు కష్టపడే తత్వాన్ని కోల్పోతారు లేదా మర్చిపోతారంటూ కూడా మాట్లాడడం జరిగింది. అంటే ఎలా చూడాలి, ఎవరి ఎక్కడ మార్పు రావాలి?
సార్ సుప్రీంకోర్టు ఆవేదన మీ ఆవేదన నా ఆవేదన ఒకటే తప్పించి మనం ఏమీ చేయలేం సార్. ఎవరు చెయ్యాలండి? ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి చేయాలి లేదా ప్రధానమంత్రి గారు చెయ్యాలి. ప్రధానమంత్రి గారి బడ్జెట్ లోనే గంట 2 గంటల బడ్జెట్ ప్రసంగం ఉంటే అందులో గంటన్నర సంక్షేమ పథకాలకే కొనసాగుతుంటే బడ్జెట్ లో మేజర్ భాగం రాష్ట్ర ప్రభుత్వాలు ఏ అయితే సంక్షేమ పథకాలు ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే ఎవరు కంట్రోల్ చేస్తారు సార్? ఇంటి పెద్ద తప్పుడు దారిని వెళ్తుంటే పిల్లలు ఎవరు సర్దుతారు సార్? ఇంటి పెద్ద అంటే ప్రధానమంత్రి. ఎంతసేపు YCP వాళ్ళు సంక్షేమ పథకాలు ఇవ్వలేదు, సంక్షేమ పథకాలు ఇవ్వాలి. వాళ్ళకి ప్రభుత్వం అంటే సంక్షేమ పథకాలు తప్పించి ఇంకో కాదు వాళ్ళకి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు సీఎంగా అయ్యింది ఇదే, ప్రజలకి వలలేసి నువ్వు ఇదిగో నీకు ఇది ఇస్తా ఏదైతే అన్నారు ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ వల్ల ఇంచుమించు 35-20 సంవత్సరాల నుంచి ఆరోగ్యశ్రీ వల్ల కొన్ని లక్షల కోట్లు ఆరోగ్యశ్రీ కేటాయించుంటారు, ఖర్చు పెట్టుంటారు. కానీ అక్కడ మన ఊర్లో ఉన్న ప్రభుత్వ వైద్యశాల కంపులు కుళ్ళు కంపు కొట్టి వైద్యులు లేకుండా గబ్బిలాలు కూడా తిరగడానికి భయపడుతుంటారు, అలా తయారవుతున్నాయి. ఈ డబ్బు ప్రభుత్వ వైద్యశాల ఖర్చు పెట్టచ్చు కదా సార్, ఆరోగ్యశ్రీ ఖర్చు పెట్టే డబ్బు. కళ్ళు లేని ప్రభుత్వాలు సార్, కళ్ళు. ఒకప్పుడు నా చిన్నప్పుడు ఏం చేసేవారంటే అండి, సపోజ్ మనీని పబ్లిక్ లోకి పంప్ చేయాలనుకోండి, ప్రజల్లోకి డబ్బు వెళ్ళాలి కదా, కొనుగోలు వ్యయం పెరగాలంటే ఏం చేసేవారంటే ఆ ఊళ్ళో ఒక రోడ్డు వేసేవారు. అంటే తద్వారా పనిదినాలు కల్పించేవారు, వాళ్ళకి డబ్బు వచ్చేది. లేదా ఒక తుఫాన్ బిల్డింగ్ కట్టేవారు, లేదా ఒక పంచాయతీ బిల్డింగ్ కట్టేవారు, లేదా ఒక కమ్యూనిటీ హాల్ కట్టేవారు. ఒక అసెట్ క్రియేట్ అయ్యేది, ప్రజలకు డబ్బు వెళ్ళేది. ఇప్పుడు ఏమీ లేదండి, ప్రజల్లో డబ్బు పంచిపెట్టడం, అమ్మబడి నాన్న తడి, మందు రేట్లు పెంచుకుంటూ పోతారు. రిజిస్ట్రేషన్ ఛార్జీలు సార్, రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఇప్పుడు మొన్న మా నాన్నగారి పొలం మా అన్నదమ్ములు ముగ్గురు పంచుకుంటే రిజిస్ట్రేషన్ ఛార్జీ ఎంతండి, మనిషికి 5 ఎకరాలు అంత 2 ఎకరాలు ముందే పంచి తీసుకున్నాం. పంచుకుంటే రిజిస్ట్రేషన్ ఛార్జీ 50,000 వెళ్తే లంచం 50,000 ఇచ్చాం సార్ మేము లంచం. దీన్ని ఎవడు కంట్రోల్ చేయడు సార్. ఏ ముఖ్యమంత్రి మాట్లాడి, YCP వాళ్ళు మాట్లాడరు, తెలుగుదేశం వాళ్ళు మాట్లాడరు, లేదా Janasena వాళ్ళు మాట్లాడరు. నీళ్లు పల్లెటూరులో కూడా మంచి నీళ్లు కొనుక్కుని తాగాలి సార్. ఇటువంటి పరిస్థితులకు మాట్లాడకుండా ప్రభుత్వ వైద్యశాలలు లేవు, స్కూల్స్ లేవు, స్కూళ్ళు ప్రైవేట్ స్కూల్స్ ప్రభుత్వం ఏదో YCP వాళ్ళు అనేస్తుంటారు, వైద్య నాడు నేడు అని పెట్టేసి ఉంటారు చూడండి. ఏ స్కూల్లో టీచర్ ఉన్నాడా సార్? టీచర్ ఉంటే పిల్లలు వెళ్తున్నారా సార్ స్కూల్కి? అసలు స్కూల్ బాగుంటే పిల్లలు ఎందుకు వెళ్ళారు సార్? ముగ్గురు నలుగురు ఐదుగురు పిల్లలు సార్.
వైద్యం లేదు, ఆరోగ్యం లేదు, విద్యా వ్యవస్థ లేదు. ఇటు ఏం గురించి మాట్లాడకుండా సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు. బడ్జెట్ విషయానికి వస్తే ఏముంటుంది సార్? నేను ముందు చెప్పినట్టుగా 45% శాలరీస్ కి మెయింటెనెన్స్ పోతారు సార్. ఉన్న 60%, 55% ఎంత, 50% లో 20% ఇంట్రెస్ట్, 35%. ఆ 30% లోనే ఇవ్వాలి సంక్షేమ పథకాలు ఇచ్చినా లేదా ఈ డెవలప్మెంట్ చేసినా. డబ్బులు ఎక్కడ ఉన్నాయి సార్? అబ్బర్కా దబ్బరా, అబ్బర్కా దబ్బరా, అబ్బర్కా దబ్బరా అంటూ వచ్చేసి డబ్బు కాదు సార్ అభివృద్ధి అంటే.
Right right Satyam గారు.
ఈ యాప్ నుంచి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఎక్కడ ఉందని YCP వాళ్ళు అంటే ఎక్కడి నుంచి వచ్చారు? 30 సంవత్సరాలు పడుతుంది. చంద్రబాబు నాయుడు గారు తర్వాత YCP ఇంకా ఎవరు వచ్చినా తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి కొనసాగించి అభివృద్ధిని కొనసాగితే ఒక 30 సంవత్సరాలు మన పిల్లలు అనుభవిస్తారు ఆ ఫలాల్ని. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి రేపు పొద్దున అభివృద్ధి ఏదంటే ఎక్కడి నుంచి వచ్చేస్తుంది?
Right right
ఇప్పుడు అమరావతి క్యాపిటల్ లేదని సాఫ్ట్వేర్ కంపెనీలు ఎవరు పెడతారు? క్యాపిటల్ లేదని కంపెనీలు ఎవరు పెడతారు? మా శ్రీకాకుళం వెనకబడి ఉంది, మా శ్రీకాకుళం పెట్టండి అంటే ఎవరు పెడతాడు కంపెనీ? మా ఊర్లో ఏమీ లేదు పెట్టమంటే కంపెనీ ఎవరు? కంపెనీ ప్రాఫిట్స్ ఉంది చూసుకుంటాడు, తనకు వచ్చే దగ్గర ఉన్న అన్ని ట్రాన్స్పోర్టేషన్ అన్ని చూసుకుంటాడు.
రైట్ అక్షయ్ సత్యం గారు.
ఉన్న రాష్ట్రం వదిలేయండి సార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కొంత మంచి సెటరేట్ చేయాలంటే ప్రతిపక్ష పార్టీలు, అధికార పార్టీలు కూర్చుని సంక్షేమ పథకాలు తగ్గించి అభివృద్ధిని పెంచితే రాష్ట్రం బాగుపడుతుంది. కానీ లేకపోతే సోమాలియాలా తయారవుతుంది సార్ ఆంధ్రప్రదేశ్.
రైట్ రైట్ సత్యం గారు. మనకి శాసనాలు వీరబ్రహ్మం గారు ఉన్నారు TDP నుండి, వారి కామెంట్ కూడా చూద్దాం. వీరబ్రహ్మం గారు నమస్తే అండి.
నమస్తే.
ఎట్లా సార్, అంటే ఎలా చూడాలి ఇటు మళ్ళీ ఏమన్నా పవన్ అదేవిధంగా చంద్రబాబు గారు ఏపీకి వరాలు ఇవ్వబోతున్నారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి?